Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ పార్టీని కలవర పెడుతున్న కొత్త సర్వే ఏంటి? ఆ సర్వే ఏంటి? ఎందుకు కలవర పెడుతుంది? ఆ సర్వే ఏం చెప్పింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అధికార పక్షంతో పాటుగా ప్రతిపక్ష పనితీరు కూడా ముఖ్యం. ఎందుకంటే ప్రతిపక్షం ఎంత బాగా పనిచేస్తేనే అధికార పక్షం అంత బాధ్యతగా వ్యవహరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే అధికార పక్షం పనితీరును కొలవాలంటే విపక్ష పనితీరు కూడా కొలవాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే పని మీద పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. సాధారణంగా ఇక్కడ ఏంటంటే ఆయనకు సర్వేల పైన విపరీతమైనటువంటి నమ్మకం ఉంది. 2019 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంస్థలతో సర్వేలు చేయించుకున్నారు. ఆయన కోసం నేషనల్ మీడియా సైతం రంగంలోకి దిగింది. అదే పనిగా సర్వేలు చేసేవి కూడా. దీనికి తోడు నిఘా సంస్థలు ఎలానో ఉండేవి. అయితే ఐప్యాక్ అదనపు బలం కూడా అని కూడా చెప్పుకోవచ్చు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే ఇవన్నీ సర్వేలు అయితే చేసేవి, కానీ గ్రౌండ్ రియాలిటీ మాత్రం గుర్తించుకోలేకపోయారు. కొన్ని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి చెప్పుకునేందుకు భయపడేవి. దాని పర్యవసానాలు 2024 ఎన్నికల ఫలితాలు అని కూడా చెప్పుకోవచ్చు. అప్పట్లో ఐప్యాక్ అంతా 2017లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా నియమితులయ్యారు ప్రశాంత్ కిషోరు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఐప్యాక్ రంగంలోకి దిగింది. ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు రచించగానే దానిని అమలు చేసేటువంటి బాధ్యత ఋషిరాజ్ సింగ్ చూసేవారు. అయితే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రచార బాధ్యతలు ఋషిరాజ్ సింగ్ నేతృత్వంలో ఐప్యాక్ చూసుకునేది. విపక్షాలపైన ఇక్కడ దుష్ప్రచారం బాధ్యతలు కూడా ఇక్కడ ప్రశాంత్ కిషోర్ చూసేవారు. ఆ వ్యూహం పనిచేసే 2019లో జగన్మోహన్ రెడ్డి ఘన విజయం సాధించారు. అయితే స్వరాష్ట్రంలో రాజకీయం చేయాలని వెళ్ళిపోయారు ప్రశాంత్ కిషోర్ గారు. జన స్వరాజ్ పార్టీని కూడా స్థాపించి బీహార్లో దారుణంగా ఓడిపోయారు. అయితే ఇప్పుడు రిషిరాజ్ సింగ్ పైన కూడా ఆ ప్రభావం పడింది. ఆయన నేతృత్వంలో ఐప్యాక్ టీం పైన జగన్మోహన్ రెడ్డికి నమ్మకం పోయింది. అందుకే ఢిల్లీకి చెందినటువంటి ఒక సంస్థ కూటమికి 18 నెలల పాలనతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు పైన కూడా సర్వే చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే చెవిరెడ్డి టీంతో సర్వే, ఢిల్లీ సంస్థతో సర్వే అని చెబుతున్న అది పార్టీ సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టీం ఇక్కడ తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి అత్యంత విధేయుడుగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పార్టీ కోసం ఎంత దాకా అయినా ముందుకు వెళ్తారు ఆయన. అందుకే జగన్మోహన్ రెడ్డి కోసం సర్వేలు చేయించేందుకు కూడా ఒక టీమును కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ టీంకు చెవిరెడ్డి కుమారుడు ఆర్గనైజ్ చేస్తున్నారు. అయితే వరుస ఈ సర్వే సంస్థలు ఫెయిల్ కావడంతో జగన్మోహన్ రెడ్డి గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పురమాయించినటువంటి అంటే చెప్పినటువంటి పురమాయించినట్టుగా కూడా అంటే ఈ సర్వేలన్నీ చేశారు, ఇవన్నీ వద్దు, నాకు విధేయుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు అంటే నడిపిస్తున్నటువంటి అతను చేస్తున్నటువంటి సర్వేను కూడా తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు పైన కూడా చేసినటువంటి ఈ సర్వేలో షాకింగ్ అంశాలు వెలుగులోకి వచ్చినట్టు సమాచారం. ఇక్కడ తగిన వయసు అంటే ఇక్కడ తగ్గిపోయినట్టుగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోయినట్టుగా కూడా ఈ సర్వే వెల్లడించిందని కూడా తెలుస్తుంది. ముఖ్యంగా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత రాయలసీమలో ఆ పార్టీ గ్రాఫ్ అట్టడుగుకు చేరిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంకోవైపు పార్టీ ఆందోళన కార్యక్రమాలు పిలుపునిస్తుంటే అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బెంగళూరులో ఉండిపోయాడనే సొంత పార్టీ శ్రేణులు కూడా ఇది తట్టుకోలేకపోతున్నారు. ఈ సర్వేలు తేలినట్టు కూడా ఈ రకమైనటువంటి సర్వేలో కూడా ఈ విషయాలన్నీ కూడా తేలినట్టుగా సమాచారం. ఇలానే ముందుకు వెళ్తే 2024 ఫలితాలే రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేసి కూడా ఈ సర్వే తేల్చిందట. అయితే జగన్మోహన్ రెడ్డికి ఈ షాక్ ఇచ్చినటువంటి సర్వేగా చెప్పుకోవచ్చు. ఎంతో ఆనందంతో సర్వే చేయించుకుంటే ఇలాంటి ఫలితాలు రావడం ఏంటనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాధపడుతున్నట్టు తెలుస్తుంది. మరి నిజంగా ఈ సర్వే సొంత పార్టీకి సంబంధించినటువంటి నేతలు చేయించినప్పుడు కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయని కూడా జగన్మోహన్ రెడ్డి ఊహించుండరు. మరి నిజంగా గ్రౌండ్ లెవెల్లో అటువంటి పరిస్థితి ఉందా లేదా అనేది తెలియాలంటే 2024 ఫలితాలు రిపీట్ అవుతాయా లేదా తెలియాలంటే మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.